Hi friends, welcome back to Rani cooking style. నేను మీ రాణి అండి. ఈరోజు నేను క్యాబేజ్తో డిఫరెంట్గా కర్రీ చేసి చూపిస్తాను. ఇంట్లో పిల్లలు ఒక్కొక్కసారి క్యాబేజ్ వండితే ఇష్టం లేదంటారు కదా, అలాంటి వారి కోసం ఇలా డిఫరెంట్గా చేసి చూడండి, మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంట్లో వారు అందరూ ఖచ్చితంగా తింటారు, ఇష్టంగా తింటారు. కుకింగ్ స్టార్ట్ చేద్దాం రండి. ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని 2 గరిటెల ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ సోపు వేసుకోండి. 2 లవంగాలు, 2 దాల్చిన చెక్క ముక్కలు వేసుకోండి. అవి వేగిన తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకోండి. తర్వాత బిర్యానీ ఆకులండి, ఇవి ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఒక అరకప్ ఉల్లిపాయలండి, ఇది కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోండి. అవి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అప్పటికప్పుడు దంచి రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగుంటుంది కదా కర్రీస్కి. అలా వేసుకున్నాం కదా. అవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్న క్యాబేజ్ తరగండి. ఇది క్యాబేజ్ ఒక అర కేజీ తీసుకున్నాను నేను, అర కేజీ కర్రీకి చూపిస్తున్నాను. అలా వేసుకున్నాం కదా. ఇప్పుడు 2 టీ స్పూన్లు గల్లుప్పు వేసుకోవాలి. తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఇవి రెండు కర్రీకి పట్టే వరకు చక్కగా కలుపుకుందాం. ఆయిల్లో ఈ క్యాబేజ్ తరుగు మొత్తం కూడా ఫ్రై అవ్వాలి. అప్పుడు ఆ స్మెల్ పోయి మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. కొంచెం సేపు మూత పెట్టి ఉంచుకుందామండి. చూడండి, క్యాబేజీలో వాటర్ వచ్చి చక్కగా మగ్గినాయి కదా. ముక్కలు చక్కగా ఇలా మగ్గాలి. ఎక్కువసేపు ఇలా ఆయిల్లో మగ్గితే ఆ స్మెల్ చాలామందికి ఇష్టం ఉండదు కదా, అదంతా పోయి కర్రీకి టేస్ట్ వస్తుంది. అలాగే రెడీ అయింది కదా. ఇప్పుడు కారం వేసుకుందామండి. 2 టీ స్పూన్ల కారం వేసుకుందాం. ఇలా కారం వేసుకున్న తర్వాత ముక్కలు ములిగే వరకు వాటర్ పోసుకోండి. క్యాబేజ్కి ఉడకటానికి ఎక్కువ టైం పడుతుంది, అలాగే వాటర్ కూడా ఎక్కువ తీసుకుంటుంది. అలాగే ముక్కలకు సరిపోయే వరకు వాటర్ పోసుకుని కొంచెం సేపు మగ్గించుకుందామండి. మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఉడుకుతుంది కదా, వాటర్ ఎగురుతున్నాయి కదా. ఫ్రెండ్స్, మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఫోటో పక్కనే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది కదా, దానిని టచ్ చేసి ALL all అని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేశారంటే వీడియో పెట్టిన వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది, ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, క్యాబేజీ ఉడికింది కదా. ఇప్పుడు ఉడికించుకుని పెట్టుకున్న పచ్చిశనగపప్పు ఒక అరకప్పు తీసుకుని అలా కర్రీలో వేసేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్లు గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోండి. కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుని ఇవి మూడు కూడా కర్రీకి పట్టే వరకు కొంచెంసేపు కలుపుకొని ఉడికించుకుందాం. ఉడుకుతుంది కదా. ఫ్రెండ్స్, మీ అందరి సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. నా వంట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి. ఎగురుతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మూత తీసుకుని చూసుకున్నట్లయితే వాటర్ మొత్తం ఎగిరిపోయి రెడీ అయ్యింది కదా. కర్రీ తినటానికి టేస్ట్ రెడీ అయింది. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.